ఇప్పుడు మన ఇంట్లో జరిగే శుభకార్యాలు అశుభకార్యాల గురించి కొద్దిసేపు మాట్లాడుకుందాం. మన ఇంట్లో ఒక ఫంక్షన్ చేద్దామని మనం అనుకుంటాం. ఈ మధ్యలో ఎట్లయిపోయిందంటే, ఇంట్లో ఫంక్షన్ ఉందనుకో, ఎవ్వనికి ఇళ్ళలో పోయి చెప్తలేరు. ఫోన్లల్లో చెప్పడము, వాట్సాప్లో మెసేజ్ పెట్టడం రావాలని. అరే నీకు ఎదుటి వాళ్ళ ఇంటికి పోయి చెప్పేంత టైం లేనప్పుడు వాడు అంటే నువ్వు వాని దగ్గరికి పోనీకి ఐదు పది నిమిషాలు టైం పడుతుంది. ఒక రోజు మొత్తం తీసుకో, నీ చుట్టాలలో అందరి దగ్గర పోయి దావత్ చెప్పు. అట్లా చెప్పడంలో కూడా మనకు మంచి ఏం జరుగుతుంది అంటే, ఇప్పుడు నా అన్న దగ్గరకో నా తమ్ముని దగ్గరకో నేను పోయి శుభకార్యం, దూరం ఉంటారు అనుకో, శుభకార్యం చెప్తాను కనుక వాళ్ళ ఇంట్లో మంచి చెడ్డలు మాట్లాడి వాళ్ళ పరిస్థితి ఏంది ఏం సంగతి అనేది ఒక ఐదు నిమిషాలు మాట్లాడడానికి ఛాన్స్ ఉంటుంది. అట్లా కాకుండా నేను ఫోన్ చేసి అన్న ఇట్లా నా ఇంట్లో దావతుందన్న రావాలంటే వస్తాడు ఆయన. ఆయన వచ్చి ఏం చేస్తాడు, ఆయన రకం మనం ఎట్లా ఏ రకంగా చెప్పినామో ఆయన ఆ రకంగా నడుచుకుంటాడు. అయితే ఇంకొకటి ముఖ్యంగా ఇక్కడ గమనించవలసింది ఏంటంటే, నీ ఇంట్లో దావత్ అయినప్పుడు శుభకార్యం అయినప్పుడు నీ ఇంటికి వచ్చిన వాళ్ళందరూ నువ్వు ఫోన్ చేస్తాను, లేకపోతే నువ్వు వాట్సాప్లో మెసేజ్ పెడతాను, లేకపోతే నువ్వు ఇంటికి పోయి చెప్తూనే వచ్చిన వాళ్ళే ఉంటారు. ఎవ్వరు కూడా నువ్వు నువ్వు దావత్ చెప్పకపోతే వచ్చిన వాళ్ళు ఎవరు ఉండరు. అంతా నువ్వు మీరు ఆహ్వానిస్తూ వచ్చిన వాళ్ళే ఉంటారు. కానీ వారికి వచ్చిన వారికి అందరికీ నువ్వు ఆ మర్యాద ఇస్తున్నావా? నీ ఇంటికి నీ దావత్కు వచ్చిన వాళ్ళందా అందరి దగ్గరికి పోయి ఒక్కొక్కరిని పేరు పేరున నువ్వు పలకరి, వాళ్ళు ఎంత సంతోషపడతారు. ఒకటి నువ్వు ఇంటికి పోయి చెప్తలేవు, మళ్ళీ వాళ్ళు నీ దావత్కు వస్తే కూడా వాళ్ళతో పలకరిస్తలేవు. అయితే ఇంకోటి ఈడ ఏం చేస్తున్నాం అంటే, చుట్టాలకు మాత్రం ఫోన్లు చేసి చెప్తున్నాం, దోస్తులకు మాత్రం ఇళ్ళ దో ఆడేమన్నా కలుస్తావు అంటాడు, వాళ్ళు కలిసి చెప్పడం ఏమో చేస్తారు. అయితే చుట్టాలేమో వచ్చి మనల్ని ఆశీర్వదించి మనం చేసిన వంటకాలు ఏందనేది తిని చేసి పోవడానికి ఆస్కారం ఉండదు. దోస్తులు ఎట్లుంటారు అంటే, రే అక్కడ ఇంట్లో దావత ఆరా పోయి అమ్మాడ తాగుడు ఉంటుందా ఆరా, తాగుడు ఉంటేనే పోదాం, మా చికెన్ బుక్క ముక్క బొక్క ఇటు ఉంటుందా, ఉంటేనే పోదాం అనుకుంటాడు. వస్తాడా, వాని ఎంబడి ఒక నలుగురిని వేసుకొని వస్తాడు. ఆయనకి నువ్వు ఒక్కని రమ్మని చెప్తాడు, నలుగురిని వేసుకొని వస్తాడు. ఆడు ఇంట్లో అన్నం వండుకున్నా కూర వండుకున్నా బొక్కకున్న చిన్న ముక్క కాడ నుంచి కూడా తిని బొక్క పడేస్తాడు. ఆ బొక్క కూడా నములుతాడు, ఎందుకంటే ఆడు కష్టపడి కొన్నాడు, కష్టపడి కొనుక్కొచ్చుకోడు కాబట్టి పడేస్తాడు. అదే ఫంక్షన్లకు వచ్చిన తర్వాత ఎంత వేస్టేజ్ చేస్తారంటే, వాళ్ళు దావత్కు వచ్చినోడు ఒక మూర్ఖునిలాగా ఆలోచిస్తాడు, బిహేవ్ చేస్తాడు. వాడు తినడు సరిగా, ముక్కలు వేస్తేనే ముక్కలు తింటాడు, తీసుకుపోయాడు పడేసి వస్తాడు. అరే నాయన, దావత్ చేసినోడు ఎంత కష్టపడి అప్పు చేసి సప్పు చేసి దావత్ చేస్తుండు, దానికి నువ్వేమన్నా మంచి చేయను, భుజానికి ఒక రూపాయి కట్నం వేయకున్నా పర్వాలే, నీ ప్లేట్లో పెట్టుకున్నది ఏదైతే ఉందో అది కరెక్ట్గా తిను. అది తినకుంటే ఏం చేస్తావు, తీసుకుపోయి ఇట్లా పడేస్తావు. ఏ నీ అయ్యేది పడేయరా, అప్పుడు తెలుస్తుంది ఇది నీకు అది ఏమన్నా అందులో ఎంత కష్టపడితే వచ్చింది అనేది నీరు పడే తెలుస్తుంది. అది చెయ్యవు, ఫంక్షన్లలో పోతే పడేస్తావు. ఫంక్షన్లలో కూడా ఎట్లయిపోయింది అంటే, నా అన్న దావత్ చేసిండు భయ్, మొన్న పద్దెనిమిది వంటకాలు పెట్టాడు, నేనెందుకు పెట్టొద్దు, నేను ఇరవై పెడతాను పెడుతున్నా. నువ్వు ఇరవై పెడుతున్నావు పద్దెనిమిది పెడుతున్నావు కాదు, వచ్చినోనికి నువ్వు ఎంత సక్రమంగా చేస్తున్నావు అనేది చూడు. నాలుగు వంటలు పెట్టు, ఒక పెరుగు, ఒక పప్పు, ఈ నాలుగైదు ఐటెంలు పెట్టు. వాడు ప్లేట్ మంచిగా వేసుకుంటాడు, అంతా మంచిగా తింటాడు, పోతాడు. నువ్వు పద్దెనిమిది ఐటెంలు పెట్టారు కదా, పద్దెనిమిది ఐటెంలు తీసుకొని వాడు ఏ సరిగ్గా తినలేకపోతాడు, పడేస్తాడు. ఇంత ఖర్చు మనం ఎందుకు వేస్ట్ చేస్తున్నాం? ఇంకోటి దావత్దాలు ఎట్లయిపోయిందంటే శుభకార్యాలు కాగానే అమ్మలక్క అన్నదమ్ములకు అక్క చెల్లెళ్ళకు బట్టలు పెడుతుర్రు ఈ మధ్యలో, చీరలు పెట్టడము సారెలు పెట్టడం అంటూ. నీ దగ్గర పైసా ఉండి నువ్వు చీరలు గీరలు పెడుతున్నావు, నా దగ్గర డబ్బులు లేవు, నేను పెట్టలేదంటే పది మందిలో నేను చులకనవుతా అని నేనేం చేస్తున్నా తెలుసా, అప్పు తెచ్చి నేను చీరలు గీరలు తీసుకొచ్చి వాళ్ళకి పెట్టవలసి వస్తుంది. అంటే ఇక్కడ వాడు దావత్ చేయాలంటే ఎంత సఫర్ అవుతుండు. ఇంట్లో ఏదైనా శుభకార్యం చేయాలంటే చాలా ఆలోచించవలసి వస్తుంది. బాయ్ ఏడికిందే వాళ్ళు ఏం సంగతి, ఎంత డబ్బున్నోడైనా అప్పు లేకుండా ఏ శుభకార్యం కూడా చేయలేడు. దయచేసి మీరు ఏ శుభకార్యంకైనా ఏదైతే వేస్ట్ ఉంటుందో అట్లాంటిది మాత్రం ఏది చేయకండి. పనికొచ్చేది నీకు నిజంగానే నువ్వు వచ్చినోనికి మంచి మంచిగా మర్యాద ఇచ్చి నాలుగు వంటకాలు అని కడుపు నిండా తిండి పెట్టినావు అనుకో, వాడి ఇంటికి పోయిన తర్వాత యాడ్ చేసుకుంటాడు. ఇంకోటి మేము మనం మేము చిన్నప్పుడు ఎట్లుంటుండే అంటే అన్నం తింటేందుకు టేబుల్ మీద కూర్చుంటే వడ్డిచ్చేతను మన దగ్గరకు వస్తుండే. ఇప్పుడేమో మనమేమో జైల్లో ఖైదీలు నిలబడి లైన్లో నిలబడి ఒక నూక్కుంటా చేసుకుంటా షర్ట్ మీద ఎంత పడుతుంటుంది, పాయింట్ మీద ఎంత పడుతుంటుంది, పోయి లైన్లో నిలబడి తీసుకుంటున్నాం. ఆడ ఏది కరెక్ట్ దొరకలేదు. దావత్ ఏమో లక్షలు ఖర్చు పెట్టిన దావత్ చేసినోడేమో అందరు నా ఇంటికి వచ్చిన వాళ్ళు అందరు మంచిగా తినిపోవాలనుకుంటారు. మనం ఈ క్యాటరింగ్ ఇస్తే ఆ గొడుగులు వేసి వేయనట్టు వేస్తుంటాడు, ఏదో వాళ్ళ అయ్యా సొమ్ము ఉన్నాయి వేసేటట్టు అటు రెండు ముక్కలు ఇట్లా వేసేసి అనగానే నేను రెండు ముక్కలు రాగానే ఆడు తీసుకోపోయాడు, అలా చెత్తకుప్పలో పడేసి మళ్ళీ వచ్చి నిలబడతాడు. అట్లా కాకుండా ముస్లిమ్స్ చేస్తారు చూడు దావత్లు, మంచిగా కూర్చుండబెట్టి తినబెడతారు, వంద మంది రాని వెయ్యి మంది రాని. మనం కూడా ఇప్పటి నుంచి అలాంటి దావత్లే చేయాలి. మంచిగా టేబుల్ వేసి కూర్చుంటే లేకపోతే కింద కూర్చుని పెట్టు, నీకు అందులో వేస్టేజ్ కాదు. ఒక్క చెంచా నువ్వు మంచిగా వేసినావు అంటే వాడు మొత్తం అన్నం తినేదాకా నేను మళ్ళీ అడగడు. అదే నువ్వు బఫ్ సిస్టమ్ పెట్టుట్లు ఏమైపోయిందంటే బిచ్చపోలు అడుకున్నట్టు పోయి అడుకొని ఆడ నిలబడాలి, ఆడేస్తాడు, తినాలి, పోవాలి. ఇది పద్ధతి కాదు. మనము మనం ఏదైనా శుభకార్యం చేసేటప్పుడు మనకు శుభం కలగాలని చేస్తున్నాం, మనకు వచ్చిన వాళ్ళు కూడా కడుపు నిండా తినిపోవాలనుకుంటున్నాం కాబట్టి అట్లా ఆ రకంగా ఆలోచించి శుభకార్యాలు చేయండి. ఇంకోటి ఫంక్షన్కి వచ్చిన వాళ్ళతోటి ప్రతి ఒక్కరితోటి పేరు పేరున వాళ్ళని పోయి కలవండి. నా ఫంక్షన్కి వచ్చినందుకు సంతోషము, మీ మీ ఏదైతే టైము విలువైన సమయాన్ని వేచిచ్చిర్రో మీరు వచ్చినందుకు నేను చాలా సంతోషపడిరా పడుతున్నాను. పోయి వాళ్ళతోటి జస్ట్ కలవండి, చేతిలో చేయి కలిపి బాగుండ్రా అనండి, వాళ్ళు ఎంతో సంతోషపడతారు. ఇది మాత్రం మనవకండి. మన సనాతన ధర్మాన్ని మనం కాపాడదాం. ముఖ్యంగా పెద్ద పెద్ద శుభకార్యాలలో నేను గమనిస్తుంది ఏంటంటే ఆడవారు బొట్టే పెట్టుకోరు.
అరే మొగడు చచ్చిపోయిన ముండలేక బొట్లు పెట్టుకోకుండా వస్తారేమే తల్లి. మన సనాతన ధర్మం బొట్టు పెట్టుకునేది. పిల్లలకు ఒక కుంకుమ బొట్టు పెట్టండి, మీరు బొట్టు పెట్టుకొని రండి. తల్లిదండ్రులు తల్లులు ఎవరైతే ఉంటారో బుక్కు మంచి బొట్టు పెట్టుకొని ఒక కుంకుమ బొట్టు పెట్టుకోరు. మీ ముఖంలో లక్ష్మీదేవి లక్ష్మీదేవి కళ తాండవం ఆడుతుంటుంది. పిల్లలకు నేర్పించండి. మనం జుట్టు కూడా వేసుకోవాలి. ఒక పూలు, ఒకప్పుడు ఏదైనా ఫంక్షన్కి పోతే అక్కడ ఉన్న వాతావరణంలో వీళ్ళు మల్లెపూలు సన్నజాజులు ఏమైనా పెట్టుకుంటే మంచి వాసన వస్తుండే. ఇప్పుడు అసలు ఎవరి చేతి నె- నెత్తిలు జుట్లు ఫస్ట్ వేసుకుంటారు, ఈర పోసుకొని వస్తారు. ఆ సిగం వచ్చిన వాళ్ళు ఎట్లుంటారు అట్లా మొత్తం ఈర పోసుకొని వస్తారు. పూలు పెట్టుకోవడానికి మీకు స్థలం ఏడు ఉంటుంది? పూలు పెట్టుకొని మంచిగా బొట్టు ఇట పెట్టుకొని జుట్టు వేసుకొని వస్తే ఎంత అందంగా కని రెండు జడలు వేసుకుంటే ఎంత అందంగా అనిపిస్తారో, జుట్టు వీర వస్తే ఎంత గలీజ్గా ఉంటారో మీరు ఒకసారి గమనించండి. ముఖ్యంగా ఆడపిల్లలు మనం ప- పది మందిలో తిరుగుతాం కాబట్టి మంచి డ్రెస్ వేసుకొని మంచిగా అందంగా తయారయ్యి, ఎవ్వరు కూడా లంగా ఓని అనేది పేరే లేకుండా అయిపోయింది. లంగా ఓని వేసుకొని రండి. మన సాంప్రదాయాన్ని మీరే ఆడవారి చేతనే ఉన్నది. అమ్మలు తల్లులు మంచి మన సనాతన ధర్మాన్ని కాపాడండి. పెద్దలను ముఖ్యంగా గౌరవించండి. అన్న, తమ్ముడు, చెల్లె, అక్క ఎవరైనా పెద్ద అయినా చిన్నమ్మ, మామ, అత్తమ్మ ఎవరు వచ్చినా వాళ్ళ మీద మనకి ఎంత కోపం ఉన్నా వాళ్ళ దగ్గర పోయి పలకరేయండి. వాళ్ళు కూడా చాలా సంతోషపడతారు.